Nellore నగరంలోని నేటి మధ్యాహ్నం రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు 150 మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నినాదంతో పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎల్లం ఫ్యాషన్స్ అధినేత బొమ్మిశెట్టి సుధీర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఐతా భాస్కర్, సెక్రటరీ తిరువీధి విశ్వనాథ్, treasurer Paturu Ajay Kumar, past president Seshadri Sudheer, doctor lion Seshu తవ్వ సత్యనారాయణ తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chew my bones. Walk through moments lost in time, every step.
6 లయనిస్ట్ year గాను ఫస్ట్ ప్రోగ్రామ్ కింద నేను ఇక్కడ మన రామచంద్ర హాస్పిటల్లో 150 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఇలానే వసతి ఉన్న వాళ్ళందరూ కూడా బర్త్డేస్కి, మ్యారేజ్ డేస్కి ఇలానే అన్నదానం చేసి అందరికీ ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాను. Long live Lionism.
స్థానిక రామచంద్ర హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమం, మీల్స్ ఆన్ వీల్స్ పరంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మొదటి రోజు అన్నదానం చేయవలసిందిగా మన లయన్ బొమ్మిశెట్టి సుధీర్ గారిని అడగడం, వారు దానికి అంగీకరించి ముందుకు వచ్చి ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదములు. మరియు క్లబ్లోని మెంబర్స్ అందరికీ ఒక విన్నపం, మీ మ్యారేజ్ డేలు కానీ, బర్త్డేలు కానీ, లేదన్నా ఏదైనా ఒక రోజైనా సరే ప్రతి ఒక్కరూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయవలసిందిగా ప్రతి ఒక్క మెంబర్ని కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చి సర్వీస్ చేసిన మన ఇమ్మీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ సుధీర్ గారికి, అలాగే లయన్ శేషరెడ్డి గారికి, లయన్ బాబా ప్రభా సత్యనారాయణ గారికి, అలాగే మా సెక్రటరీ గారు, నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, thank you. Long live Lions.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.